శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన పదహైదవ వచనం. నీటి వరదలు నన్ను ముంచనీయకము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకము, గుంట నన్ను మృంగనీయకము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనాకారుడు దావీదు తన కీర్తనలో తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, నీటి వరదలు నన్ను ముంచనీయకము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకము. క్రైస్తవ విశ్వాస ప్రయాణములో అగాధము లాంటి బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినప్పుడు దావీదు ప్రార్థన చేస్తున్నాడు, నన్ను వాటి దరికి చేరనీయకము అని. శ్రమ, బాధ, కష్టము మానవ జీవన ప్రయాణంలో సహజం. వీటన్నిటిని ఎదుర్కొనేటటువంటి ఆత్మీయ మనోధైర్యాన్ని అనుగ్రహించి క్రీస్తును కలిగి ప్రార్థించేవారిగా సిద్ధపడాలి. గుంట నన్ను మృంగనీయకము అనగా మరణము సమీపింపక, మరణము దరిచేరనివ్వక కాపాడగలిగినటువంటి దేవుడని దీని అర్థం. కాబట్టి జిగటగల దొంగ ఊబిలో పడిపోకుండా కాపాడే దేవుడై ఉన్నాడు. సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచించిన నూట మూడవ కీర్తనలో మనం చూడగలం. కాబట్టి ఓ క్రైస్తవ విశ్వాసి సహోదరి సహోదరుడిగా, దేవుని నమ్మిన కుమారునిగా, కుటుంబంగా శ్రమలలో అధైర్యపడక, కష్టంలో కృంగిపోక, చింత చేస్తూ వేదన పడక మనోధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడు అనే ధైర్యం కలిగి క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ అపవాదిని జయిస్తూ దేవునికి ఇష్టంగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకై కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.